పొద్దున చేతులు చేతులు అడుగుతుంది. చెయ్యి చెయ్యి చెయ్యి.
ఐడి కార్డు కానీ రే.
ఈ బర్త్డే పార్టీలో వీళ్ళిద్దరే highlight, couple of the years. Welcome back to my YouTube channel. ఈరోజు అయితే మా దోస్త్ గారి బర్త్డే ఉంది. ఇంతకుముందు కాదు నా బర్త్డే సెలబ్రేషన్. ఇప్పుడు మేము అంటే ఆడొక్కడేం కాదు, మా ఫ్రెండ్స్ అంతా కలిసి సెలబ్రేషన్. ఇప్పుడు మేము కూడా ఆయన బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పదండి, బర్త్డే ఎలా జరిగిందో చూసేద్దాం.
అందరికంటే ముందుగా అయితే మేము స్టార్ట్ అయిపోయినాం. ఎందుకంటే అందరు యాక్చువల్ 5:30కి వస్తారు, కానీ మేము 5 o'clock బయటకు వచ్చినాం. అందరూ ఒకసారి వచ్చి కేక్ కట్ చేసారు. లేట్ అయితే లైట్ డిమ్ అయితే మళ్ళీ వీడియో క్లారిటీగా రాదని మేము ముందే తుక్కుగూడకి అయితే బయలుదేరిపోయాము. తుక్కుగూడకి ఎంటర్ అయినాక బేకరీ షాప్లోకి వెళ్ళాము. బేకరీ షాప్లోకి వెళ్ళి కేక్ బటర్ స్కాచ్, అందరూ బటర్ స్కాచ్ కేక్ అడిగారు. కేక్ వచ్చేటప్పుడు అడిగినాం, ఏ కేక్ కావాలంటే బటర్ స్కాచ్ అన్న చాక్లెట్ అని అన్నారు. చాక్లెట్ కొంచెం రేట్ ఎక్కువ ఉందని బటర్ స్కాచ్ తీసుకున్నాం. కేక్ తీసుకున్నాక పేమెంట్ చేసినాక పేమెంట్ అయిపోయింది. పేమెంట్ అయిపోయినాక మేము బయటకు వస్తున్నాం. వీడు బయటకు వస్తాడు ఉండా, వీడు యాక్చువల్లీ అంతలో మాట్లాడు, మీ గురించి ముందు ముందు చాలా చెప్తా. కేక్ తీసుకొని అయితే మేము రిటర్న్ అయిపోయాం. ఇంకా రిటర్న్ అయిపోయి తుక్కుగూడ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ రోడ్ రిటర్న్ వెళ్తుంటే ఒక వెంచర్లో మేము పోయి కేక్ అందరం అంతా సెటప్ చేసి వెయిట్ చేస్తున్నాం బర్త్డే బాయ్కి వస్తుందో. మేము వెయిట్ చేసిన 5-10 నిమిషాలకు వాళ్ళు వచ్చిండు, వాడే బర్త్డే బాయ్. అందరు వచ్చారు. వీళ్ళిద్దరు అయితే అసలు వేరే ఉంటారు, డ్యూటీలో ఉన్నా సరే అదేదో ఇద్దరు ఆడలు ఒకతాను జొల్లెట్ పెడతారు, వీళ్ళిద్దరు అట్లా జొల్లు పెడతారు.
దేవేందర్, హ్యాపీ బర్త్డే రా.
మేము అందరం అయితే దానికి బర్త్డే విషెస్ చేసినాం. బర్త్డే విషెస్ చేసినాం. ఇక వీళ్ళు మా పక్క డిపార్ట్మెంట్, మా పక్క సెక్షన్ అతను అన్న మా డిపార్ట్మెంట్. నేను పేపర్ షాట్ కొడతా ఒకటి విజయ్ అంటే లేదు రెండు నేను కొడతా అని చిన్నపిల్లగా పేపర్ షాట్ కొడతాను. యాక్చువల్ బర్త్డే మీది కానే కాదు, కానీ వాడంతలో వాడే శాలువా కప్పుకుండు, వాడే కేక్ కట్ చేస్తున్నాడు. బర్త్డే బాయ్ని పక్కన పెట్టి వాడంతలో వాడు కట్ చేస్తున్నాడు. చూడండి క్లాప్స్ ఎట్లా కొట్టాలని కొంచెం ఎక్కువ వేస్తున్నాడు కదా వాడు. అవును సీనియర్లు, ఈయన మా దాంట్లో సీనియర్, ఇంతకుముందు బర్త్డేలు అయిపోయినా కదా ఆయన సీనియర్ అని. మేము ఎప్పుడో బయలుదేరి మేము వచ్చి హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఆయన వచ్చిండు. ఏమైందని అంటే లేదురా తెలుసు గారు మన గురించి అది ఏం చెప్తున్నాడు. ఇంకా ఎప్పుడు తిండి కావాలి వీనికైతే, తిండి తిని పంది పంది బలిచిండు. అందరూ డ్యూటీకి వెళ్ళినాక కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్తే వీడు తిండి ఇంట్లోకి పోగానే బ్యాగ్ పడేసి ఇంట్లోకి పోగానే తిననీకే కూర్చుంటున్నాడు. మేము పేపర్ షాటు కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసినాము. పేపర్ షాట్ ఒకటి రెండు, ఇంకో పేపర్ షాటు, రెండు పేపర్ షాట్లు అయితే పేలినవి. స్ప్రే కొట్టలేదు, స్ప్రే మర్చిపోయారు. తర్వాత మళ్ళీ స్ప్రే గుర్తుకేస్తే మళ్ళీ ఆయన చూడండి స్ప్రే గుర్తుకేసిన తర్వాత మళ్ళీ స్ప్రే కొడుతారు. యాక్చువల్లీ మేము క్యాండిలే ముట్టలేదు, ఎందుకంటే మొత్తం మేము పోయేటప్పుడు అగ్గిపెట్టే మర్చిపోయాం, క్యాండిల్ ముట్టలేదు. తర్వాత క్యాండిల్ గురించి ఒక స్టోరీ ఉంటుంది, ముందే చెప్తా.
ముఖాన్ని కొట్టకుండా పైన కొట్టాలా? గాల్లో కొట్టు,
కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం తిక్కమక్క అయింది కేక్ కటింగ్. వాళ్ళు చూడండి మరంతా వెరైటీ వెరైటీగా అయింది కదా. వీడు చూడండి చాలా ఎట్లా కప్తా
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అద్దాలు తెచ్చుకున్నాడు ముందే, అద్దాలు ఆ షర్టు అన్ని బ్యాగులని అరేంజ్ చేసి పెట్టి తెచ్చుకున్నాడు.
చూడు, యాక్చువల్లీ కేక్ వాడు కట్ చేయాలి, కానీ మనతో వాడు కత్తి తీసుకుని ఆడే కట్ చేసినాడు. వాడు మామూలుగా ముందైతే కేక్ కట్ చేసిండు, కానీ తర్వాత నేను పెడితే తేరని కేక్ కట్ చేసిండు. నేనైతే పోయినాం, నేను కూడా ఇంక ఎంట్రీ ఇచ్చి అద్దాలు పెట్టి శాలువా కప్పినందుకు ఫోటో దిగుతున్నాం.
పురుగులు పట్టి చేస్తావురా.
కేక్ వానికి ఎట్లా అంటే, ఆగరా ఫోటో దిగినాక పెడదు అంటే ఆనికి పెట్టనీకే తీసుకున్న కేక్ మళ్ళీ వాడే తిన్నాడు. ఇదంతా సెటప్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయినా నేనే చెప్పుకుంటున్నా. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయాలి చాలా. నేను వీడియోలో మీకోసం ఇంకా ముందు ముందు చాలా చాలా వీడియోలు తీస్తా. ఫస్ట్ అయితే ఇంకా అజయ్ గాడి కేక్ తినిపిస్తాడు. <laughs> సాయి గాడి కేక్ తినిపించడానికి వస్తే దొబ్బుతున్నాడు అజయ్ గాడు, ఆగరా బాయ్ ఒకటేసారి అని. ఇంక అంతే, ఒకటేసారి కేక్ తినిపించాలి, అంతనే మళ్ళీ కేక్ పెట్టించుకోవాలి ఇద్దరు. అందుకే సాయన వీళ్ళిద్దరిది, అందరిది ఒకటైతే వీళ్ళిద్దరిది ఒకటి. ఏడికైనా సరే, డ్యూటీలో అయినా సరే, ఏడైనా రూమ్లోకి పోతే వేరే వంతానా, డ్యూటీలో ఉంటే వెళ్తానా. తర్వాత ఇంకా ఏడు ఫోటోల కోసం లోకేష్ భాయ్. లేట్ అయితే, లైట్ అయితే మళ్ళీ ఫోటోలు వీడియో మంచి రాదని తొందర తొందరగా కానీ అని చెప్తున్నాం అందరికీ. లోకేష్ భాయ్ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నట్టు కదా, ఇద్దరు కొడుకులు కుంభకర్ణులు ఉన్నట్టు ఇద్దరు.
నాకు డ్రెస్ బాగాలే.
తర్వాత వాడు వీళ్ళు ఫస్ట్ ఆడికి లోకేష్ కేక్ పెట్టినాక తర్వాత ఇంకా దేవేంద్ర గాడు తినిపిస్తున్నాడు. ఇలా కేక్ తినిపిస్తున్నాడు. ఆ తమ్ముడే ఇప్పుడు సైకిల్ మీద నడిచిన ఆ తమ్ముడు. ఆ తమ్ముడు వచ్చి మాకు అగ్గిపెట్టె ఇచ్చిండు. మేము అగ్గిపెట్టె మర్చిపోతే తమ్ముడు అడిగిన, తమ్ముడు అగ్గిపెట్టె కావాలరా మాకంటే, సరే అన్న అని ఆడు అగ్గిపెట్టె తెచ్చిచ్చిండు పోయి. ఆడు తెచ్చినాక
Happy birthday to you.
Video వచ్చే వాయిస్ పెడతా, డబ్బింగ్ కాకుండా ఆ వాయిస్ వినండి, ఎట్లా ఘోరంగా ఉంటుంది మనది. కేక్ కటింగ్ అయిపోయింది, ఇట్లా నడుస్తుంది. ఇంక అందరికి కేక్ తినిపిస్తారు. వాళ్ళు ఏడికైనా ఇద్దరు చూడు పక్క పక్కన ఎట్టున్నారు. తర్వాత ప్రశాంత్ గాడు ఆ బుల్లెట్ బండి ఈడే. ఇంతకుముందు గజ్జగాని బర్త్డేలో కూడా బుల్లెట్ ఉన్నది చూసిన, ఆ బుల్లెట్ ఈ బుల్లెట్. కేక్ తినిపించిండు. అంతే, ఒక్కొక్కరు అందరు కేక్ తినిపిస్తారు. కొంచెం వీడియో లాగ్ ఉంటుంది, ఓపికతో చూడండి. పోలీసులు వస్తారు. మేము వీడియో తీసి మేము కేక్ కటింగ్ చేసింటే పోలీసులు వచ్చారు. యాక్చువల్లీ పోలీసులు వచ్చి ఏమన్నా అంటారేమో అనుకున్నాం, కానీ ఆడ ఆ నుంచి స్పీడ్గా వచ్చి ఆ నుంచి స్లో అయినాక మెల్లగా ఏమనకుండా మమ్మల్ని ఏమనలేదు, మేము వాళ్ళని ఏమనలేదు, వాళ్ళు మమ్మల్ని అనలేదు. వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళిపోయారు, మా అంతలో మేము కేక్ మా సెలబ్రేషన్ మేము చేసుకుంటున్నాం. ప్రశాంత్ తర్వాత తినిపించినాక తర్వాత ఇంకా అన్న రాంబాబు అన్న వేరే డిపార్ట్మెంటు, వేరే సెక్షన్, మా అంటే కంపెనీ ఒకటి కానీ డిపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, వేరే డిపార్ట్మెంట్ అన్నది. కేక్ కటింగ్ పోతున్నాం రా అన్న అంటే ఇంకా వచ్చేసిండు ఆయన కూడా. తెలుసు, అందరూ ఒక రూమ్లో ఉంటారు వాళ్ళంతా. మాకంటే ముందు నుంచి ఎన్నో రోజుల నుంచి ఆ కంపెనీలో ఉంటుండు బ్రో, సీనియర్. మేము రీసెంట్గా వచ్చినాం వాళ్ళంతా. విజయ్, ఈయన ఇంతకుముందు కేక్ తినిపించిన రాంబాబు అన్న ఇద్దరు ఒకటే. విజయ్ గురించి తెలుసు కదా మీకు, ఇంతకుముందు అజయ్ గాని బర్త్డే వీడియోలో కూడా ఉన్నాడు. కావాలి మీరు ఆ వీడియో చూడకపోతే మళ్ళీ కావాలంటే మళ్ళీ చూడండి వీడియో, మీకు తెలుస్తుంది. విజయ్ స్టైల్గా ఉన్నాడుగా, మోడల్ మోడల్ స్మార్ట్గా లవర్ బాయ్ లాగా ఉన్నాడు. <laughs> తర్వాత వెంకన్న, ఈయన పవన్ అన్న, మా ఇందాక సీనియర్లకు దుఃఖం ఉంటాయని చెప్పిన కదా, ఈయననే సీనియర్. మేమందరం ముందు వస్తే నేను ఇప్పుడు వచ్చిన. యాక్చువల్లీ అన్న వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది, 9 మంత్స్ కంప్లీట్ అయినాయి. ఇంకొక 20 డేస్లలో డెలివరీ అవుతుంది వదినే. అదే కామెడీ చేసారు అందరూ. డెలివరీ అయితే నేనంటే హోమ్ డెలివరీ ఆరా, లేకపోతే ఏం డెలివరీరా, ఫ్లిప్కార్ట్ డెలివరీ, స్విగ్గీ డెలివరీ అని కామెడీ చేశారు. తర్వాత ఇంకా ఈయన మనతో మాట్లాడి, ఇందాక కేక్ తెచ్చిన అని చెప్పినా కదా, వాడే వీడు. మనతో మాట్లాడాడు కానీ ఇంకా వాని కోసం అన్నీ చేస్తాడు, కానీ మళ్ళీ మేము పబ్లిక్లో మాత్రం ఏం మాట్లాడాడు. వాడు ఎంట్రీ ఇస్తుంటే మా అందరం వీళ్ళే లేస్తున్నాం "ఓ" అని. అయితే ఆడు తినిపోయాను అన్నాడు కేకు. అరే ఎంత మాట్లాడకపోయినా దోస్తాను దోస్తాను నేరా అని చెప్తే మళ్ళీ కేక్ వచ్చి తినిపించిండు. ఆడు చూడండి, వాడు పందున్నట్టు వాడు అంతలా కేక్. మేమందరం చిన్న చిన్న పీసులు అయితే వాడు ఒక్కడు మాత్రం పెద్ద కేక్ పెట్టిండు, పెద్ద పీస్ పెట్టిండు. తర్వాత ఇప్పుడు ఎంట్రీ మనదే, మొత్తం మన ఎంట్రీ బురాన్ బురాన్ ఉంటుంది. చూడండి, ఇదే మన ఎంట్రీ. చూసిరా ఎంట్రీ ఎట్లుందో, అట్లుంటుంది మన దాన. నేను డ్యాన్స్ చేసిన, జగడ్ వచ్చి డ్యాన్స్ చేస్తున్నాడు. కేక్ తినిపించి ఒక ఫోటో దిగినాం. ఫోటో దిగిన తర్వాత మళ్ళీ వాడు కూడా నాకు కేక్ తినిపించాడు. అని చాలా ఏదైనా బర్త్డే చాలా భలే ఉంటుంది కదా, తుడుచుకొని కేక్ తినిపించగానే ఇట్లా ఎంజాయ్మెంట్ మస్తు ఉంటుంది. ఫ్రెండ్స్తో నా ఫ్యామిలీతో సెలబ్రేషన్ కంటే ఫ్రెండ్స్తో సెలబ్రేషన్. ఈ బ్రో గురించి చాలా గొప్పగా చెప్పాలి. <laughs> బ్రో ఫ్రమ్ తమిళనాడు, కుమార్వేల్. బ్రోకు మస్తు కోపం వస్తుంది కానీ కంట్రోల్ చేసుకుంటా. ఎందుకు బ్రో నువ్వు అంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటా అంటే, అరే ఇది మనం కాదురా, మన లోకల్ కాదు గారా, మీ ఇక్కడ నీ రుబాబు నడుస్తుంది, మా సైడ్ వస్తే నాది నడుస్తుంది అన్ని అట్లా మాట్లాడతాడు. బ్రో మస్తు కంట్రోల్ చేసుకుంటుండు. <laughs> Bro look like a Vijay Thalapathy. మీరు చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, విజయ్ తలపతి బ్రో కొంచెం స్మార్ట్గా ఆ లుక్స్ ఒకటే ఉంటాయి. <laughs> మేము కామెంట్ చేస్తుంటే అరే రే ఆపండ్రా వద్దురా బ్రో, తెలుగు సరిగ్గా రాదు, పర్ఫెక్ట్ రాదు కానీ వస్తుంది అట్లా. ఈ తమ్ముడే మాకు ఇందాక అగ్గిపెట్టి ఇచ్చింది. యాక్చువల్ మేము అగ్గిపెట్టి మర్చిపోయిస్తే తమ్ముడు వచ్చి అగ్గిపెట్టి ఇచ్చిండు. తర్వాత ఇంకా మళ్ళీ పిలిచినాం. ఇప్పుడు ప్రశాంత్ గారు చూడండి, బుల్లెట్ బాయ్ ఆడే ప్రశాంత్ గారు. ఆ కుక్క అప్పటి నుంచి ఆడనే ఉందని ఇంకా కేక్ చిన్న చిన్న పీసులు ఉంటాయి కదా, ఆ పీసులు తీసుకుపోయి కుక్కకి పెడుతున్నాడు. అని వాని మనసు ఎంత మంచిది కదా అట్లా. బ్రో వీడు కూడా కొంచెం సైలెంట్ ఉంటాడు కానీ మంచోడు తమ్ముడు. కేక్ తినిపితురారా అంటే ఏ వద్దులే అని అన్నాడు. ఏ తినిపితురారా తమ్ముడు ఏం కాలే అంటే ఫీలింగ్ తమ్ముడు కొంచెం అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతున్నాడు. ఏం లా ఫ్రీ ఫీల్ ఫ్రీ రా, మేమందరం ఇంకా మీ ఫ్రెండ్స్ లేకనే ఫీల్ కానీ అంటే ఇంకా సరే తమ్ముడు అని కేక్ తినిపించిండు. తర్వాత ఈడికి కూడా కేక్ పెట్టిండు. చిన్న కేక్ పెట్టినాక ఆయనకు ఒక కేక్ ముక్క ఇచ్చినాం. చూడండి తమ్ముడు ఏడ్చినట్టు మేము ఏదో కొట్టినట్టు అన్నాడు కదా, మేము ఆయన ఏం అనలేదు. కొంచెం మనం తెలియని ఏరియాలో పోతే ఎట్లుంటుందో అట్లా ఫీల్ అవుతుంది తమ్ముడు. అట్లా అగ్గిపెట్టి ఇచ్చినందుకు thanks తమ్ముడు అని చెప్పినాం. ఇట్లా మొత్తానికి అయితే ఇంకా సెలబ్రేషన్స్ ఇట్లా అయినాయి. ఆ పీసులు పీసులు కట్ చేసి అందరికి ఇస్తున్నాం. నేను, అజయ్ గాడు, దేవేందర్ గాడు, మేమిద్దరం, మేము ముగ్గురం కలిసి ఉంటాం. అందరం కలిసి ఉంటాం. కానీ మేము మా ముగ్గురు బాండింగ్ కొంచెం స్పెషల్ ఉంటాయి. మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కుళ్ళుకుంటారు. ఇంకా మొత్తానికి అయితే సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఇలా ఉంది, లైట్ డిమ్ అయి, లైట్ కూడా డిమ్ అవుతుంది. టైం 6:30 అట్లా అవుతుంది ఈవినింగ్. అట్లనే వాడు ఫోటోలు దిగుతారు, ఫోటోలు దిగుతారు. లోకేష్ బాయ్ యాక్చువల్లీ కేక్ ఎక్కువ తింటుండే. నేను వీడియో తీసి కేక్లలో హైలైట్, వీడియోలలో హైలైట్ చేస్తున్నాను. అసలు కేక్ తినడం బంద్ చేసిండు. కేక్ వద్దు ఏమొద్దురా బాబా అని ఒక ఫోటో దిగుతున్నాడు. ఎందుకురా ఫోటో అంటే స్టేటస్ పెట్టుకోనికి రా అని చెప్పి ఫోటో దిగుతున్నాడు. అట్లా మొత్తానికి అయితే వీడియో వేరే లెవెల్ వచ్చింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే అసలు మర్చిపోవద్దు.
ఫైనల్లీ సెలబ్రేషన్ అయిపోయింది. Once again happy birthday Devender.
మళ్ళీ.